తాలు తరుగు పేరుతో రైతుల్ని మోసం చేస్తే చర్యలు తప్పవని వార్నింగ్ ఇచ్చారు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలంలోని పలు సెంటర్లను ఆయన సందర్శించారు. దళారులు, మిల్లర్లు మాయలో పడి రైతులు ధాన్యాన్ని తక్కువ ధరకు అమ్ముకోవద్దని ఎమ్మెల్యే సూచించారు. చివరి గింజ వరకు ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని ఆయన భరోసా ఇచ్చారు.
పెద్దపల్లి జిల్లా పాలకుర్తి మండలంలోని ఐకేపీ సొసైటీ సెంటర్లను ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని ఓ అధికారి బ్రోకర్లతో కలిసి రైతులను మోసం చేశాడని, అతడిపై పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. రైతులను మోసం చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎమ్మెల్యే హెచ్చరించారు. రైతు పండించిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. అంతకుముందు స్థానిక రైతులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా అధికారుల దృష్టికి తీసుకురావాలని సూచించారు.
అని తాళని మన్నని దుబ్బని తీసే ప్రయత్నం కొంతమంది బ్రోకర్లు చేస్తూ ఉన్నారు, దళారులు చేస్తూ ఉన్నారు. దాంట్లో ఒక అధికారి ఈ ప్రాంతానికి సంబంధించిన రమేష్ మీద నేను ఈరోజు పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన, అతన్ని అరెస్ట్ చేయమని కలెక్టర్ జేసీ గారికి స్వయంగా చేసిన అతనిపై తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. తక్షణమే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి రైతును వేధించే వారికి ఈ ప్రభుత్వం క్షమించదు. రైతు పండించిన ప్రతి గింజ పూర్తి స్థాయిలో ప్రభుత్వం కొంటది. అనేక మార్లు సీఎం గారు ప్రత్యక్షంగా డైరెక్ట్గా రోజు మీడియా ద్వారా సమాచారాన్ని ఇస్తా ఉన్నారు. దీనికి సంబంధించిన శాఖ మంత్రులు ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇస్తా ఉన్నారు.
రామగుండం పరిధి ఎయిట్ ఇంక్లైన్ కాలనీలోని కృషి భవన్లో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సింగరేణి కార్మికులతో సమావేశమయ్యారు. కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వంశీకృష్ణకు మద్దతుగా ఓట్లు అభ్యర్థించారు. ఉద్యోగాల పేరుతో స్థానిక యువతను మోసం చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీకే దక్కిందన్నారు. ప్రజలను మోసం చేసిన మొహంతో ఓట్లు ఎలా అడుగుతారని ప్రశ్నించారు. తనను ఎలా నమ్మి ఓటు వేసి గెలిపించారో అదే తరహాలో వంశీకృష్ణను కూడా గెలిపించాలని మక్కాన్ సింగ్ కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి Gaddam Vamsikrishna, I N T U C wage board chairman Janak Prasad, కార్పొరేటర్లు, ఫ్లోర్ లీడర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జాతీయ I N T U C secretary general, minimum wage board chairman, మీ అందరి ప్రియతమ నాయకులు జనక్ ప్రసాద్ గారు, శంకర్ నాయక్ గారు, సీనియర్ ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు నరసింహారెడ్డి అన్న గారు, ధరంపురి గారు, మాంకాళి స్వామి గారు, అక్రమ్ బాయ్ గారు, ప్రభాకర్ గారు, భీమిలి సత్యనారాయణ గారు.